హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన కమర్షియల్ ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం నుంచి ఎస్కోట వెళ్ళే మెయిన్ రోడ్డుకి ఆనుకొని రామవరం దగ్గరలో ఈ commercial plot available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా కమర్షియల్ ప్లాట్ అండి. ఐదు వందల యాభై గజాలు వస్తుందండి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి రోడ్డు పొడవున హండ్రెడ్ అండి, హండ్రెడ్ ఫీట్ ఉంటుంది. విత్ వచ్చేసరికి ఫిఫ్టీ అండి, హండ్రెడ్ బై ఫిఫ్టీ అండి. కంప్లీట్గా ఐదు వందల యాభై గజాలు వస్తుంది. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా రామవరం నుంచి నరవకు మధ్యలో వస్తుంది. Two hundred feet bypass road ఉంది కదా, విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్ళే బైపాస్కి హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఈ కమర్షియల్ ప్లాట్ వచ్చేసరికి ఎమర్జెన్సీ సేల్కి వచ్చిందండి. వేగంగా అమౌంట్ అవసరమని ఈ ప్లాట్ అయితే సేల్ చేస్తున్నారు. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారు, సిట్టింగ్లో కూడా తగ్గిస్తారండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా తక్కువ ప్రైజ్లో ఇలాంటి ప్లాట్ అయితే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. అలాగే ఏవైనా టీ పాయింట్స్ కానీ డాబా కానీ ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా ఇలాంటి ప్లాట్ పైన హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చాలా మంచి ఏరియా అండి. కంప్లీట్గా రామవరం నుంచి నరవకి వెళ్ళే మధ్యలో ఈ ప్లాట్ అయితే అవైలబుల్. ఫ్రెండ్స్, manavizianagarampvpproperties యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతున్న అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి మనసారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన విజయనగరం పీవీపీ ప్రాపర్టీస్లో ఉన్న ప్రాపర్టీస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే ముందుగా ఇన్ఫార్మ్ చేసి కాల్ చేసి విజిట్కి వస్తే చాలా బాగుంటుందండి. లేకపోతే అవైలబుల్ లేకపోతే మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేసి విజిట్ కోసం టైం తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా ఎదురుగా కనిపిస్తుంది కదండి, టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ అండి. విశాఖపట్నం నుండి కంప్లీట్గా రాయపూర్ వెళ్ళే టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ అండి. ఈ బైపాస్కి చాలా చాలా దగ్గర అండి. ఇక్కడ నుంచి హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి కంప్లీట్గా ఈ కమర్షియల్ ప్లాటు. ఇది వచ్చేసరికి కంప్లీట్గా విజయనగరం టు ఎస్కాట్ రోడ్ అండి, హండ్రెడ్ ఫీట్ రోడ్డు. చాలా చాలా బాగుంది. ఈ ప్రజెంట్ వచ్చేసరికి హైవే వచ్చేసరికి చాలా మంచిగా ఇంప్రూవ్ అవుతుందండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి, కనిపిస్తుంది కదా ఈ ప్లాట్ అండి. రోడ్డు పొడవునా హండ్రెడ్ అండి కంప్లీట్గాను. ఇదండి ప్లాట్ వచ్చేసరికి కనిపిస్తుంది కదా, ఈ నీలగిరి మొక్కలు ముందు ఉంది కదా, ఇదండి ప్లాటు. పొడవు వచ్చేసరికి హండ్రెడ్ అండి, విత్ వచ్చేసరికి ఫిఫ్టీ అండి. చాలా మంచి షాపులు దిగుతాయండి. డాబా కానీ టీ పాయింట్ కానీ అలాగే ఏదైనా కమర్షియల్గా వినియోగించుకోవడానికైతే చాలా చాలా మంచిగా ఉపయోగపడుతుంది.
గజం రేటు వచ్చేసరికి పన్నెండు వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, అద్భుతమైన ప్లాటు. ఈ బడ్జెట్లో మీకు విజయనగరం దగ్గరలో ఎక్కడ ప్లాట్స్ అయితే మాత్రం దొరకవండి. ఐదు వందల యాభై గజాలు చాలా తక్కువ, చిన్న ప్లాట్ అండి. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇలాంటి ప్లాట్ పైన హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. కంప్లీట్గా ఆల్రెడీ హండ్రెడ్ ఫీట్ రోడ్డు, అలాగే టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ కూడా చాలా చాలా దగ్గర. ఇప్పుడిప్పుడే ఈ ఏరియా అయితే ఇంప్రూవ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ వెంటనే చేసుకోవాలనుకుంటే తప్పకుండా ఇలాంటి ప్లాట్ అయితే మిస్ అవ్వకండి. చాలా మంచి ప్లాట్ అండి. ఫ్యూచర్లో చాలా మంచిగా రేట్స్ అయితే పెరిగే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లాట్ సైజ్ వచ్చేసరికి హండ్రెడ్ ఇంటూ ఫిఫ్టీ అండి. చాలా మంచి సైజ్ అండి. ఇలాంటి ప్లాట్ సైజ్ అయితే దొరకవు ఎక్కడన్ను. గజం రేటు వచ్చేసరికి పన్నెండు వేలు చెప్తున్నారు. ఇక్కడ నుండి విజయనగరం కూడా చాలా దగ్గర. రామవరం అయితే ఈ బ్రిడ్జికి అవతల వైపు అండి కంప్లీట్గానే. ఈ టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ ఉంది కదా, బైపాస్కి అవతల వైపు. నరవ వచ్చేసరికి ఇది కనిపిస్తుంది కదండి, ఇది కంప్లీట్గా ఈ ఏరియా బస్సు వస్తుంది కదా, ఈ బస్సు కాసి నరవ అనమాట. ఇక్కడ నుంచి వన్ కేఎం ఉంటుంది నరవ. ఫ్రెండ్స్, పన్నెండు వేలు అంటే చాలా మంచి ప్రైజ్ అండి. ఐదు వందల యాభై గజాలు, southfacing వస్తుందండి కంప్లీట్గాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ బైపాస్ కనిపిస్తుంది కదండి, ఇది విజయనగరం వెళ్ళే రూట్ అనమాట. ఈ రామవరం దగ్గరలో మీకు ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు వరకు ఫర్ స్క్వేర్ యార్డ్ రేట్ అయితే ఉందండి. ఇది వచ్చేసరికి నరవకాశ అయితే మీకు ట్వంటీ టు ట్వంటీ త్రీ ఇలాగా ఫర్ స్క్వేర్ యార్డ్ రేట్ ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకు గజం రేటు పన్నెండు వేలు చెప్తున్నారండి. చాలా మంచి ప్రైజ్ అండి. కంప్లీట్గా ప్లాట్ వచ్చేసరికి ఇదండి, కనిపిస్తుంది కదా స్టోను. ఈ స్టోన్ నుంచి ఈ కార్నర్ స్టోన్ వరకు యాభై అడుగులండి. అక్కడి నుంచి మళ్ళీ ఈ కంప్లీట్గా ఈ చెట్లు ఎండింగ్ ఉంది కదండి, ఇంతవరకు హండ్రెడ్ అండి కంప్లీట్గా. అక్కడి నుంచి మళ్ళీ ఈ స్టోన్ వరకు మీకు యాభై అండి. మళ్ళీ అక్కడి నుంచి ఇటువైపు స్టోన్ వరకు మీకు హండ్రెడ్ వస్తుంది. యాభై ఇంటూ హండ్రెడ్ అండి, కంప్లీట్గా ఐదు వందల యాభై గజాల వరకు వస్తుంది. ఫ్రెండ్స్, చాలా మంచి ప్రైస్ చెప్తున్నారు. ఇలాంటి ప్లాట్ అయితే ఎప్పుడు మళ్ళీ దొరక దొరుకుతుందో దొరకదో తెలియదు, కానీ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే వెంటనే ఇలాంటి ప్లాట్ అయితే మిస్ అవ్వకండి. గజం రేటు పన్నెండు వేలు చెప్తున్నారు, ఐదు వందల యాభై గజాలు ఫ్రెండ్స్. ఈ కమర్షియల్ ప్లాట్ వచ్చేసరికి Emergency Sale కావటం వల్ల రేట్ అయితే తగ్గిస్తారండి. సిట్టింగ్లో చాలా మంచిగా ప్రైస్ తగ్గిస్తారు. ఫ్రెండ్స్, ఎవరైనా అరవై లక్షలు బిలో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇలాంటి ప్లాట్ అయితే మాత్రం మిస్ అవ్వకండి. వెంటనే నాకు కాల్ చేయండి, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.
Dangerous times don't fly too high.